Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను టెంపుల్కి వెళ్ళానండి. సో marathahalliలో temple. సో నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత మనకి పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ని విజిట్ చేశాను, అది కూడా బెంగళూరులో. ఇక్కడైతే ఎంత రష్ ఉందంటే జనాలు అంతమంది వచ్చారు, ఎస్పెషలీ సాటర్డే కదా. సో దేవుణ్ణి చూడ్డానికి కూడా మాకు చాలా టైం పట్టింది లైన్లో నుంచొని. మాకైతే దర్శనం బాగానే జరిగిందండి. సో మేము ప్రదక్షిణాలు చేసి వచ్చేసరికి జనాలు అయితే వెళ్తున్నారు వస్తున్నారు, అంత రష్ ఉంది టెంపుల్లో. సో మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. నేను అడ్రస్ అనేది మెన్షన్ చేస్తాను. ఆ స్వామివారిని నేను దగ్గరుండి కూడా ఫోటో తీసుకునే అదృష్టం అయితే నాకు దొరికింది. సో ఆంజనేయ స్వామిని చూసారు కదా, ఆ ప్రతిమ పైన మనకి ఆంజనేయ స్వామి దండలు కానీ, ఆంజనేయ స్వామికి వేసిన దండలు కానీ, ఆయన కుంకుమ ఆయన కూడా రకరకాల ప్రతిమలతో పెట్టారు. చాలా బాగుందండి. సో బెంగళూరులో one of the famous temple ఇది. సో తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో నేను temple మొత్తం కూడా ఎంటైర్ థింగ్ నేను మొత్తం కూడా తిరిగేశాను. సో పైన కూడా నేను స్టెప్స్తో ఎక్కేసానండి. సో పైన కూడా వెళ్తే మనకి ఆంజనేయ స్వామి చూడండి సైడ్లో కూడా ఎంత బాగుంది కదా. సో పైన మీకు వచ్చేసి ఇంత పెద్ద స్టాచ్యూ లాగా పెట్టారు. పైనది ఆంజనేయ స్వామి విగ్రహం అనేది ఎంత బాగుంది కదండి. పక్కనే రాముణ్ణి మన ఆంజనేయ స్వామి దండం పెట్టుకున్నట్టు, అంటే నమస్కారం పెట్టినట్టుంది. ఇక్కడ కూడా మనుషులు ఫొటోస్ దిగడానికి వచ్చేసారు తండోపతండాలుగా. సో మీరు నార్మల్ సాటర్డేస్కి ఇలా చూసారంటే శ్రీరామనవమికి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి, తట్టుకోలేరు కదా. ఎంట్రన్స్ అండి. సో ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది. అండ్ మేము ఫైనల్లీ వెళ్ళిపోతున్నాము. అండ్ ఆన్ the వేలో వచ్చేటప్పుడు ఫిష్ ఎక్వేరియం కనిపించింది. సో ఫిషెస్ అయితే చాలా బాగున్నాయి. అవైతే మమ్మల్ని చూసి ఫోటో షూట్ తీసుకోండి, ఫొటోస్ తీసుకోండి అన్నట్టు ముందుకొచ్చాయి. సో మేము ఆగుతామా? ఆగలేదు. సో ఫొటోస్ అన్నీ దిగేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you. Thanks for watching Gruha Kitchen.